నమస్తే, t&t telugu world స్వాగతం.
దీపకుని guruseva. పూర్వం దీపకుడనే నైష్టిక బ్రహ్మచారి ఉండేవాడు. అతడు ఒకనాడు శాస్త్రాలలో చెప్పబడిన ఈ సూక్తుని చదివాడు. పతివ్రతకు భర్త, పుత్రునికి తల్లిదండ్రులు, శిష్యునకు guruvu దైవ సమానులు. వీరిని మించిన దైవము లేదు. వీరి సేవను మించిన తీర్థాలు, వ్రతాలు, ఉపవాసాలు లేవు. తరించుటకు ఇదియే అతి సులభ మార్గము అని చదివాడు. వెంటనే గురువును అన్వేషించుటకు బయలుదేరినాడు. పవిత్ర గోదావరి నదీ తీరమున వేదధర్య మహర్షి ఆశ్రమము ఉన్నదని, ఆయన సకల వేద వేదాంగాలు తెలిసినవాడని, ఉత్తమ guruvu అని ఎందరో చెప్పగా విని ఆయనను ఆశ్రయించి సాష్టాంగ నమస్కారము చేశాడు. వినయవంతుడైన దీపకుని శిష్యునిగా స్వీకరించాడు వేదధర్యుడు. గురుసేవా ప్రభావం వలన, తన చిత్తశుద్ధి ఏకాగ్రతల వలన అచరికాలంలోనే deepakudu సకల శాస్త్రాలు నెరవేర్చాడు. అనన్య guruseva నిరతుడై ప్రకాశించాడు. శిష్యుని విద్యా తేజస్సు చూసి వేదధర్యుడు ఒకనాడు, కుమార, నేను పూర్వజన్మలో చేసిన పాపాలకు ప్రాయశ్చిత్తము చేసుకున్నాను. కానీ రెండు భయంకరమైన పాపాల ఫలము ఇంకా అనుభవించాలి. చేసిన కర్మ చెడని పదార్థము కదా. నేను అతి పురాతనము, సనాతనము, పవిత్రము, సాక్షాత్తు విశ్వనాథుని ధామమైన కాశీక్షేత్రంలో ఆ పాపాలకు ప్రాయశ్చిత్తము చేయదలిచినాను. పుణ్యక్షేత్రములో ఏ కార్యానికైనా ఫలితము రెండింతలు కదా. నేను ఆ పాపాలను ప్రాయశ్చిత్తార్థము ఆవాహన చేయగానే భయంకరమైన కుష్ఠురోగం వస్తుంది. శరీరమంతా చీము నెత్తురు కారుతుంది. వికార రూపము, అంధత్వము వస్తాయి. నాలో సహనం, సాధుత్వం ఆది సద్గుణాలు నశిస్తాయి. కఠినాత్ముడనై ఇతరుల సేవలకై దీనముగా ఎదురు చూస్తూ ఉంటాను. అట్టి దుస్థితిలో నీవు నాకు సేవ చేయగలవా అని అడిగాడు వేదధర్యుడు. గురుసేవయే పరమభాగ్యమని త్రికరణ శుద్ధిగా నమ్మిన deepakudu, గురుత్తమ, నేను మీ పాపాలను ఆవహింపచేసుకొని పాప ఫలితాన్ని అనుభవిస్తాను. నాకు ఆ అవకాశాన్ని ప్రసాదించండి అని అన్నాడు. దీపక, నీ వంశాన్నంతా దీపింపచేయగలవాడవు. అలా అనక ఏమంటావు? కానీ ఎవరు చేసిన కర్మకు వారే బాధ్యులు కదా. పుణ్యమైన పాపమైన ఫలితమును అనుభవించక తప్పదు కదా. నా పాపాలను కడుక్కుంటే కాని ఈశ్వర సాన్నిధ్యాన్ని పొందలేను అని వేదధర్యుడు చెప్పాడు. గురు ఆజ్ఞ ప్రకారమే చేశాడు deepakudu. ఇద్దరూ మణికర్ణికా ఘాట్కు ఉత్తరంగా ఉన్న కమలేశ్వర మహాదేవ మందిరం వద్దకు చేరి అక్కడ బస ఏర్పాటు చేసుకున్నారు. కాశీ విశ్వనాథునికి, అన్నపూర్ణ భవానికి పూజలు చేసి పాపాల ఆవాహన చేశాడు వేదధర్యుడు. గురువుగారి చెప్పినట్టే జరిగింది. గురువుగారి దుస్థితి చూసి ఎంతో బాధపడ్డాడు deepakudu. చీము నెత్తురు తుడిచి కట్టుకట్టి మలమూత్రాదులను కడిగి అతని శుభ్రపరిచేవాడు deepakudu.
ప్రతి పూట deepakudu తెచ్చిన భిక్షను తానే తినేసి ఇంత కొంచెం తెచ్చావెందుకు అని నిష్ఠూరాలాడేవాడు వేదధర్యుడు. అతడెంత కోపించినా గద్దించినా ధర్మనిష్టతో నిరంతరం guruseva చేసేవాడు ఆనందపరవశుడై deepakudu. అంబికానాథుడు దీపకుని అసమాన గురుభక్తి మెచ్చి, వత్స, నీ అనన్య guruseva దీక్షను మెచ్చినాను, ఏమి వరము కావాలో కోరుకో అని అన్నాడు. గుణనిధి ఆయన deepakudu, స్వామి, నాకు ఈ లోకంలో guruseva తప్ప ఏదీ తెలియదు, వారి అభీష్టమేమో కనుక్కొని చెప్తాను అని అన్నాడు deepakudu. గురువుగారికి విషయం చెప్పి, గురుదేవా, మీకు స్వస్థత కోరుతాను అని అన్నాడు. వేదధర్యుడు, నాయనా, ఎవరు చేసిన పాపాలకు ఫలితం వారు అనుభవిస్తేనే పోతాయి అని చెప్పాడు. మరునాడు విశ్వనాథుని ఆలయానికి వెళ్లి ఏ వరమూ కోరలేదు deepakudu. భగవంతుడు ఆ దీపకుణ్ణి చూసి మురిసిపోయి జగజ్జనని అయిన పార్వతీదేవితో అతని విషయం చెప్పి సంబరపడిపోయాడు. తర్వాత నిర్వాణ మండపంలో ఉన్న శ్రీమన్నారాయణునికి సమస్త దేవతలకు దీపకుని సంగతి చెప్పి పొగిడినాడు. మహావిష్ణువు పరమశివుని మెప్పించిన నీ గురుభక్తి అసామాన్యము, నీ మనోభిష్టమును కోరుకో అని అన్నాడు. అందరికీ సాష్టాంగ వందనము చేసి ఆనందాశ్రువులతో, స్వామి, నాకు అచంచలమైన గురుభక్తిని ప్రసాదించు అని అడిగాడు. తథాస్తు అని దీవించి దీపకుని కృతార్థుణ్ణి చేశాడు మహావిష్ణువు. ఈ కథలోని నీతులను మరొక్కమారు చూద్దాం. గురువును సేవిస్తే సకల దేవతలను సేవించిన ఫలితం వస్తుంది. deepakudu తన guruseva నిరతితో త్రిమూర్తుల సమస్త దేవతలను అనుగ్రహాన్ని పొందాడు. కర్మపాసం తెగనిది. పాపకర్మలకు ప్రాయశ్చిత్తము ఎంత ఘోరముగా ఉన్నదో మనము ఈ కథలో చూచినాము. కావున పాపకర్మలెన్నడూ చేయరాదు.
ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.